హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు గోంగూర పులిహోరని చేసి చూపిస్తున్నానండి. మనం రెగ్యులర్గా చింతపండు పులిహోరని చేసుకుంటూ ఉంటాం కదా, కానీ ఈ గోంగూర పులిహోర హెల్త్కి చాలా మంచిదండి. గోంగూరలో ఐరన్ ఉండడం వల్ల మనకి బ్లడ్ బాగా పడుతుందండి. అయితే ఈ గోంగూర పులిహోరని ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక పావు కిలో బియ్యాన్ని ఇలా పొడి పొడిగా ఉండేలా వండుకోవాలి. వార్చుకోవాలండి. వార్చిన అన్నం అయితే పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా వండిన రైస్ని ఒక ప్లేట్లో వేసుకుని చల్లార్చుకోవాలి. వార్చిన అన్నాన్ని ఇలా వెంటనే ప్లేట్లోకి తీసేసుకోవాలండి, లేకపోతే గడ్డలా అయిపోతుంది. అన్నాన్ని మరీ మెత్తగా ఉడికించుకోకూడదండి. అన్నం కొద్దిగా గట్టిగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు మీడియం సైజులో ఉన్న ఒక గోంగూర కట్టను తీసుకుని శుభ్రంగా కడుక్కుని ఇలా వాడబెట్టుకోవాలి. పులిహోరకి ఇలా పుల్ల గోంగూరని తీసుకోవాలండి. పుల్ల గోంగూరకి ఇలా కాడలు ఎర్రగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి బౌల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కడిగిన గోంగూరను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే గోంగూర మాడిపోతుంది. గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. కొద్దిగా వాటర్ తక్కువైతే 2-3 స్పూన్లు వాటర్ వేసుకొని తిప్పుకోవాలి. వాటర్ ఎక్కువ వేయకూడదండి. వాటర్ ఎక్కువ వేసారంటే గోంగూర జిగురు వచ్చేస్తుంది. గోంగూరలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఇలా తిప్పుతూ ఉండాలండి. చూడండి, ఈ విధంగా వాటర్ అంతా ఎగిరిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చింతపండుని శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. చింతపండు కొద్దిగానే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. చింతపండు వేయకపోతే పులిహోర టేస్ట్ అస్సలు బాగుండదండి. కంపల్సరీ చింతపండు వేయాలి. ఇప్పుడు గోంగూర చల్లారిన తర్వాత గోంగూరని మిక్సింగ్ జార్లోకి తీసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టి కళాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక 2 స్పూన్లు పల్లీలు, 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, 1 స్పూను మినప్పప్పు, 1 స్పూను ఆవాలు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే పోపు దినుసులన్నీ మాడిపోతాయి. చూడండి, పోపు దినుసులు ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత 4 ఎండుమిరపకాయల్ని ఇలా చిన్నగా గిల్లుకుని వేసుకోవాలి. 7-8 పచ్చిమిరపకాయల్ని ఇలా నిలువుగా చీల్చుకుని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పులిహోరలకి కారం ఎక్కువ ఉంటేనే రుచి బాగుంటుందండి. అందులోనూ పచ్చిమిర్చి ఎక్కువ వేస్తే పులిహోర టేస్ట్ ఇంకా బాగుంటుందండి. పులిహోరకి రుచినిచ్చేది పచ్చిమిర్చేనండి, అందుకే పచ్చిమిర్చిని ఎక్కువ వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేగిపోయాయండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న గోంగూరని వేసేసుకోవాలి.
అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొంచెం ఎక్కువే పడుతుందండి. పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఇంగువ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇంగువ వేస్తే పులిహోర రుచిగా ఉంటుందండి. ఒకవేళ మీకు ఇంగువ వేయడం ఇష్టం లేకపోతే ఇంగువని స్కిప్ చేయొచ్చు. గోంగూర ఎక్కువగా ఫ్రై అవ్వనవసరం లేదండి. 30 సెకండ్లు గోంగూరని కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని రైస్ని గోంగూరలో వేసేసుకోవాలి. ఈ గోంగూర పులిహోర చేయటం చాలా ఈజీ అండి. చాలా తొందరగా కూడా అయిపోతుంది. రైస్ వండుకున్న తర్వాత 10 నిమిషాల్లో పులిహోర రెడీ అయిపోతుందండి. ఇప్పుడు రైస్ని బాగా కలుపుకోవాలి. ఈ గోంగూర పులిహోరని లంచ్ బాక్సులకి పెడితే చాలా బాగుంటుందండి. చాలా క్విక్గా అయిపోతుంది, ఈజీగా అయిపోతుందండి. అంతేకాదండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు అర టీ స్పూన్ ఆవపిండిని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆవపిండి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆవపిండిని వేస్తేనే పులిహోరకి రుచి అండి. ఆవపిండి వేయకపోతే పులిహోర అంత టేస్ట్ ఉండదండి. కంపల్సరీ ఆవపిండి వేయాలి. కానీ ఆవపిండి వేసిన తర్వాత 2 గంటలు మగ్గనివ్వాలి. వెంటనే తింటే చేదుగా ఉంటుందండి. ఇంతేనండి, పులిహోర రెడీ అయిపోయింది. చూడండి పులిహోర ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో. కలరే కాదండి, రుచి కూడా అంతే అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి రుచి చూసారంటే లైఫ్లో మర్చిపోరండి, అంత అద్భుతంగా ఉంటుంది. గోంగూర పులిహోర ఎలా ఉందండి? మీకు నచ్చిందా? అయితే వెంటనే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.